Welcome to my channel Deepu jyothsna vlogs. ఈరోజు కొబ్బరి లడ్డు చేస్తున్నా. ఒక కొబ్బరికాయ తోటి ఇక్కడ బెల్లం క్యూబ్స్ ఉన్నాయి కదా, ఒక 5 క్యూబ్స్ తీసుకున్నా. కొబ్బరిని పైది పొట్టు కొంచెం లైట్గా తీసిన అనమాట. ఇది ఆల్రెడీ లేతగా ఉంది కొబ్బరికాయ, అయినా కూడా నేను పైన పొట్టు కొంచెం కొంచెం చాకుతోటి తీసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇప్పుడు బెల్లాన్ని కొబ్బరిని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తడి పేస్ట్ చేయొద్దు, అట్లనే పెద్ద పెద్ద ముక్కలు కూడా ఉండొద్దు. మంచిగా చాలా సన్న పీసులు వచ్చేటట్టు మనం మిక్సీ పట్టుకోవాలి. తింటున్నప్పుడు పంటికి తగిలితే మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొంచెమే వేయాలి, కొబ్బరిలో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా. కొంచెం నెయ్యి వేసి ఈ కొబ్బరిని ఫ్రై చేయాలన్నమాట. ఇట్లా ముందే మనము బెల్లాన్ని కొబ్బరిని మిక్సీ పట్టి వేయడం వల్ల బెల్లం ఎక్కువ అవడం తక్కువ అవడం అట్లా ఉండదు. ఒక్కొక్కసారి మనం ఫస్ట్ కొబ్బరి ఫ్రై అయిన తర్వాత బెల్లం వేస్తే అది లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా చేస్తే పర్ఫెక్ట్ వస్తుంది. దీన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఇంకొక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో వేసుకోవాలి. తొందరగా చల్లారుతుంది. ఇట్లా చల్లారిన దాంట్లో మనకు నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవాలి. నేను తీసుకున్న ఒక కొబ్బరికాయకి నాకైతే 7-8 లడ్డూలు వచ్చినాయి. మొత్తాన్ని ముద్దలు చుట్టుకున్నాక నేను టేస్ట్ ఎట్లుందో తినేసి చెప్తాను. టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ.
బాగుంది, మస్తు ఉంది అసలు.